Hi friends, welcome to the my channel. Trimbakeshwara దివ్యక్షేత్రము ప్రపంచంలో అత్యుత్తమైన శివక్షేత్రాలుగా వెలుగుపొందే ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఒకటి. ఈ పవిత్రమైన ధామము మహారాష్ట్రలోని నాసిక్ నగరానికి ఇరవై ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉంది. త్రయంబకేశ్వరం మనం ఆ పేరు పలుకుతున్నా వింటున్నా గాని మన మనసు భక్తిభావంతో ఎంతగానో పులకించిపోతుంది. త్రయంబక్ అనగా మూడు కండ్లు అని అర్థము. త్రయంబక్ క్షేత్రం యొక్క అసాధారణమైన విశేషం ఏమిటి అంటే ఇక్కడ బ్రహ్మ విష్ణువులతో పాటుగా శివుడు జ్యోతిర్మయ స్వరూపుడు అయి వెలిశాడు. మిగతా అన్ని జ్యోతిర్లింగ క్షేత్రాలన్నింటిలోనూ మహాశివుడు మాత్రమే కొలువు తీరుతాడు. త్రయంబకేశ్వర క్షేత్రం మహారాష్ట్రలోనే కాదు, యావత్ భారతదేశంలోనే పవిత్రమైన పుణ్యక్షేత్రాల్లో ఒకటి. ఈ క్షేత్రం సహ్యాద్రి పర్వత శ్రేణి మధ్యన వెలిసిన ఆధ్యాత్మికమైన పుణ్యతీర్థము. ఇక్కడ ఉన్న ప్రకృతి సౌందర్యము, సౌమ్య వాతావరణము ఎంతగానో మన మనసులను ఆకర్షిస్తాయి. శ్రీ త్రయంబకేశ్వర క్షేత్రధామము బ్రహ్మగిరి పర్వతానికి క్రింది భాగంలో వెలిసి ఉంది. నాలుగు వైపులా కూడా ఎత్తైన పర్వతాలు, మధ్యలో శ్రీ త్రయంబకేశ్వరుని ఆలయం ఉంటుంది. ఈ ఆలయ నిర్మాణము నానాసాహెబ్ పీష్వా గారి పరిపాలనా కాలంలో క్రీస్తు శకం పదిహేడు వందల యాభై ఐదవ సంవత్సరంలో ప్రారంభించబడి పదిహేడు వందల ఎనభై ఆరో సంవత్సరంలో పూర్తి చేయబడింది. ఈ ఆలయం నిర్మించడానికి ముప్పై ఒక్క సంవత్సరాలు పట్టగా అప్పటి లెక్కల ప్రకారము పదహారు లక్షల రూపాయలు ఖర్చయ్యాయి. శ్రీ త్రయంబకేశ్వరుని దేవాలయము నల్లటి రాళ్లతో నిర్మించబడింది. ఆలయ నిర్మాణము హిందూ ఆర్య నిర్మాణ పద్ధతిలో జరిగింది. ఆలయ గోడలపైన ఎంతో అందంగా శిల్పాలను చెక్కారు. ఆ శిల్పాలలో మానవులు, జంతువులు మరియు దేవతల శిల్పాలు, అలాగే శిల్పకళా నైపుణ్యము మనల్ని ఎంతగానో అబ్బురపరుస్తుంది. ఆలయానికి చుట్టూ ఉన్న ప్రహరీలు పెద్ద పెద్ద రాళ్లతో ఎంతో దృఢంగా నిర్మించబడ్డాయి. శ్రీ త్రయంబకేశ్వర స్వామివారి ఆలయంలో ఐదు గోపురాలు ఉన్నాయి. వాటిపై ఐదు స్వర్ణ కలశాలు శోభిల్లుతూ ఉంటాయి. శిఖరానికి ఏర్పాటు చేయబడిన స్వామివారి ధ్వజం పంచధాతువులతో చేయబడింది. ఈ ఆలయానికి నాలుగు ద్వారాలు ఉన్నాయి. ముఖద్వారం ఉత్తర దిశగా ఉంది. దీని గుండానే భక్తులు ఆలయంలోనికి శ్రీ త్రయంబకేశ్వర స్వామి వారి దర్శనార్థము ప్రవేశిస్తారు. ఇక్కడ ఎల్లప్పుడూ కూడా భక్తులు బారులు తీరి నిలబడి మెల్లగా గుడిలోనికి ప్రవేశిస్తూ ఉంటారు. స్వామివారి దర్శనానికి వచ్చే భక్తులు బిల్వపత్రాలు, పూలు, ప్రసాద్రవ్యాలు తెచ్చి స్వామివారికి సమర్పిస్తూ ఉంటారు. దేవాలయ గర్భగుడిలో ఆదినాథుడు అయిన మహాశివుడు ఉంటాడు. భూలోకంలో మరెక్కడైనా శివుడు లింగరూపంలో దర్శనమిస్తాడు. కానీ శ్రీ త్రయంబకేశ్వర పుణ్యతీర్థంలో మాత్రమే లింగరూపంలో కాకుండా గొయ్యి ఆకారంలో శివుడు దర్శనమిస్తాడు. ఒక బిందెడు నీళ్లు పోసినా సరిపోయేంత గొయ్యి ఉన్న ఈ శివలింగ ఆకారంలో బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల బొటనవేలి ముద్రలు కనబడతాయి. ఈ ముద్రలు శుద్ధతత్వ, శుద్ధతమ, శుద్ధ రజోగుణాలకు ప్రతీకలు. ఈ చిహ్నాలపై శివలింగ పార్శ్వం నుంచి నిరంతరం గంగ ప్రవహిస్తూనే ఉంటుంది.
స్వామివారికి కోపం వచ్చినప్పుడల్లా వారిని శాంతింపచేయడానికి గొయ్యి ఆకారంలో ఉన్న లింగ ప్రదేశాన్ని పాలతోనూ గంగాజలంతోనూ నింపివేస్తూ ఉంటారు. స్వామివారి కోపం చల్లారగానే తానంతట తానే నిండిపోతుంది. ఇక్కడ బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల మూడు బొటనవేలి ముద్రలను స్పర్శించి దర్శించడము పారంపర్యంగా జరుగుతూ ఉన్నది. ఇక్కడ పండిత శ్రేష్ఠుల చేత శివుడికి అభిషేకం చేయిస్తారు. శ్రీ త్రయంబకేశ్వరుని దర్శన భాగ్యం లభించిన వాళ్ళు నిజంగానే ధన్యులే. శ్రీ త్రయంబకేశ్వర తీర్థధామము ఇది దేవుళ్ళ నగరి. ఈ తీర్థస్నానం ఒక సంపూర్ణమైన తీర్థస్నానము. ఇక్కడ పాప తాపహరణ, పితృదేవతలకు ముక్తి, స్వామివారిని దర్శించే వారికి శివుని కృపతో సుఖ సంతోషాలు, యశస్సు, ఐశ్వర్యము ప్రాప్తిస్తాయి. బ్రహ్మగిరిని మించిన పర్వతం లేదు, గోదావరిని మించిన నది లేదు, మరియు త్రయంబకేశ్వరాన్ని మించిన పవిత్రమైన స్థలం లేదని చెప్తూ ఉంటారు. ఒక్కసారి త్రయంబకేశ్వర క్షేత్రాన్ని సందర్శించినంతనే ఎవరికైనా సరే తాము అన్ని జన్మల్లో చేసిన పాపాల నుంచి విముక్తి లభిస్తుంది అని మనకు పురాణ గాథలు చెప్తూనే ఉన్నాయి. జ్యోతిర్లింగ క్షేత్రము అయిన శ్రీ త్రయంబకేశ్వరుని మహిమ ఎంతో అపారమైనది. ఇక్కడ సాక్షాత్తు మహాశివుడు జ్యోతిర్లింగ రూపంలో విలాసిల్లుతూ ఉన్నందున ఈ పుణ్యతీర్థాన్ని ఋషులకు, దేవతలకు, మానవ మాతృలకు, సమస్త జీవరాశులకు ముక్తి ద్వారంగా నమ్ముతారు. ఇక్కడ చాలామంది మహాతపోధ్వనులు, ఋషులు, మునులు ఆశ్రమాలను ఏర్పాటు చేసుకుని తపస్సును ఆశ్రయించారు. స్వామివారికి అనేక మంది భక్తులు ఉన్నారు. వారిలో ప్రత్యేకమైన స్థానం కలవారు ఆ మహాశివుని ఉపాసకుడు అయిన గౌతమ మహర్షి. గౌతమ మహర్షి శారద్వ కులంలో జన్మించారు. చిన్నతనం నుంచి కూడా విజ్ఞానపరమైన, ధర్మపరమైన విషయాలను అవపోసన పట్టి అనువనువునా కూడా ప్రేమ, త్యాగాలు నెలకొని ఉన్న గొప్ప వ్యక్తి గౌతమ మహర్షి. గొప్ప శివభక్తుడు. యుక్త వయస్కుడు అయిన తర్వాత మహాతపస్వి అయి అభయం ప్రసాదించడంలోనే కాదు, ఆయన కోపం వస్తే ఇచ్చే శాపాన్ని దేవతలు కూడా ఉపశమించలేరు. ఆయన న్యాయశాస్త్ర నిస్సార్థుడు. సదాశివుడు ఇచ్చిన వర ప్రభావం వలన ఆయన తన దివ్యశక్తితో పరిచయం లేని వ్యక్తులను కూడా గుర్తించగలిగేవారు. అపురూప సౌందర్యవతి అయిన అహల్యను వివాహం చేసుకున్న తర్వాత గౌతమ మహర్షి త్రయంబక క్షేత్రానికి దక్షిణ దిశగా నివాసం ఏర్పాటు చేసుకున్నారు. జీవనాన్ని సాగించారు. శ్రీ త్రయంబకేశ్వర క్షేత్ర కథ గౌతమ మహర్షి జీవితంతో ముడిపడి ఉంటుంది. శ్రీ త్రయంబకేశ్వర స్వామి వారి క్షేత్రం గుండా ప్రవహించే గోదావరి నదిలో స్వామివారి ఆలయ పరిసరాలలోనే అహల్య నది కూడా కలుస్తుంది. ఇదే గోదావరి నదికి మొట్టమొదటి సంగమము. బ్రహ్మగిరి కొండలపై నుంచి జాలువారుతూ నేరుగా వచ్చే అహల్య నది గోదావరి నదిలో కలుస్తుంది. అహల్య నది కొండలపై ప్రవహించే ప్రదేశమంతా కూడా పాషాణం అంటే ఒక రాయిలాగా ఉంటుంది. దాని గురించి ఒక పురాణ గాథ ఎంతగానో ప్రాచుర్యాన్ని పొందింది. గోదావరికి మరొక పేరు గౌతమి. గౌతమ మహర్షి గంగను భూమిపైకి తీసుకొచ్చినందుకు ఆ పేరు వచ్చింది. గౌతమ మహర్షి ధర్మపత్ని పేరు అహల్య.
గౌతమ మహర్షి అహల్యను వివాహం చేసుకున్న తర్వాత బ్రహ్మదేవుని సూచన మేరకు త్రయంబక క్షేత్రానికి వచ్చి శివారాధన చేయసాగాడు. అపురూప సౌందర్యవతి అయిన అహల్యను గౌతమ మహర్షి వివాహం చేసుకోవడం ఇంద్రుడికి నచ్చలేదు. గౌతమ మహర్షి మోసం చేసి అహల్యను దక్కించుకున్నాడని ఇంద్రుడు భావించాడు. ఆ భ్రమతో ఇంద్రుడు మోసంతోనే అహల్యను అనుభవించాలని తలిచాడు. అలా ఒకరోజు గౌతమ మహర్షి నిత్యకర్మలు ఆచరించడానికి గోదావరి తీరానికి వెళ్ళాడు. ఆశ్రమంలో అహల్య భోజన ప్రసాదాలు సిద్ధం చేసేందుకు ఉపక్రమించింది. ఆ సమయంలో ఇంద్రుడు అక్కడికి చేరి ఏకాంతంగా చెట్టు చాటున దాగి ఉన్నాడు. అహల్యను ఎలాగైనా అనుభవించాలి అని గౌతమ మహర్షిలాగా తన రూపాన్ని మార్చుకొని ఇంద్రుడు ఆశ్రమంలోనికి ప్రవేశించాడు. నదికి వెళ్ళిన గౌతముడు వెంటనే ఆశ్రమానికి వచ్చేసరికి అహల్యకు ఏమీ అర్థం కాలేదు. ఇంత త్వరగా పూజా కార్యక్రమాలు ముగించుకుని వచ్చారేమిటి అని అడిగింది. గౌతమి రూపంలో ఉన్న ఇంద్రుడు ఏమీ సమాధానం ఇవ్వకుండా అహల్యను అనుభవించాలని పూనుకున్నాడు. అంతలో గౌతమ మహర్షి అక్కడికి చేరుకుని తన వేషంలో ఉన్న ఇంద్రుడిని చూశాడు. అప్పుడు ఇంద్రుడు పిల్లి వలె మారిపోయాడు. గౌతమ మహర్షి తన యొక్క దివ్య దృష్టితో ఇంద్రుని గుర్తించి క్రోధావేశంలో ఇంద్రుడికి శరీరమంతా కూడా వెయ్యి యోనులవుగాక అని శపించాడు. అలాగే అహల్యను పాషాణమైపోమని శపించాడు. అది విన్న అహల్య భయభీతులై నా పట్ల ఇలాంటి వంచన ఎందుకు జరిగిందని తన పతి గౌతముడిని తాను ఎంతగా ప్రేమించింది వివరిస్తూ ఇంద్రుడు కపట వేషధారణతో రావడము, అందువల్ల అతన్ని గుర్తించలేకపోయినట్లు విన్నవించింది. అప్పుడు గౌతముని కోపం శాంతించింది. అంతలో ఇంద్రుడు కూడా క్షమాభిక్ష కోరగా ఇంద్రుణ్ణి అహల్యను క్షమించి వారి శాప విముక్తికి తరుణోపాయం చెప్పాడు. గోదావరిలో స్నానం చేయడం వలన నీ వెయ్యి యోని చిహ్నాలు వెయ్యి నేత్రాలుగా మారుతాయి అని ఇంద్రుడితోనూ శ్రీరామచంద్రుడు త్రయంబకేశ్వరం వచ్చినప్పుడు ఆయన చరణస్పర్శతో అహల్యకు తిరిగి మానవ రూపం వస్తుంది అని చెప్పాడు. శ్రీ త్రయంబకేశ్వర తీర్థ స్నానము ఈ భూలోకంలోకెల్లా ఎంతో విశిష్టమైనది. ఒకవైపు ఆదినాథుడు అయిన త్రయంబకేశ్వర స్వామి తన భక్తులకు సంకటమోచనం కలిగిస్తూ ఉండగా, మరొక వైపు గోదావరి నది తన స్థానమైన కుశావర్ధ తీర్థంలో వారి భక్తులకు బంధుమిత్రులకు కూడా పాపతాపాల్ని హరించి మోక్షాన్ని ప్రసాదిస్తుంది. ఓకే, మరి ఇది త్రయంబకేశ్వర క్షేత్ర విశేషాలు. వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Sri Chaitanya Jaya Nityananda.